సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఉన్న తెలుగు రాష్ట్రాల ప్రజలు తమ స్వగ్రామాలకు చేరుకున్నారు. తమ ఓటు వినియోగించుకున్నారు. అయితే నాందేడ్ నుంచి విశాఖకు బయలుదేరిన రైలు తొమ్మిది గంటలు ఆలస్యం కావడంతో కేవలం ఓటు వేసేందుకే సుదూర ప్రాంతాల నుంచి స్వగ్రామానికి వెళుతున్న ఓటర్లు తీవ్ర ఆందోళన చెందారు. ఐదేళ్లకోసారి వచ్చే ఓటు హక్కును వినియోగించుకోలేమేమో అన్న ఆవేదనతో ఓటర్లంతా ఈసీకి సమాచారం ఇచ్చారు. తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు. ఈ క్రమంలో భారత రైల్వే గ్రీన్ ఛానల్ను ఏర్పాటు చేసింది. రాష్ట్ర అదనపు ఎన్నికల ప్రధానాధికారి కోటేశ్వరరావు విజయవాడ, విశాఖపట్నం డీఆర్ఎంలకు ఆదేశాలు జారీ చేశారు. దాంతో రైల్వే అధికారులు గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో నాందేడ్ ఎక్స్ప్రెస్లో విశాఖపట్నం పరిసర ప్రాంతాలకు చెందిన రెండు వేల మంది ఓటర్లు తమ స్వగ్రామాలకు చేరుకున్నారు. పోలింగ్ ముగిసే సమయానికి కొంచెం ముందుగా చేరుకున్న రెండు వేల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయడం ద్వారా విశాఖపట్నం జిల్లాలోని వివిధ నియోజకవర్గాల్లో ఓటర్లు ఓటు వేశారు. ఈ క్రమంలో ఎన్నికల అధికారికి, రైల్వే శాఖకు వారు కృతజ్ఞతలు తెలిపారు.